అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాల ఛానల్కి స్వాగతం.
అరుణాచలం అనే మాట వెంకట్రామన్ హృదయాంతరాళంలో ఒక వెలుగురవ్వ మాదిరిగా తళుక్కున మెరవడంతో ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, ఆవేశాన్ని ఆపుకోలేక ఆతృతంగా అరుణాచలం ఎక్కడుంది అని అడిగాడు. వెంకట్రామన్ ఆశ్చర్యానికి, అమాయకత్వానికి, ఆతృతకి ఆనందపడి, తెలియదా, తిరువన్నామలై పేరు వినలేదా, అదే అరుణాచలం అన్నారాయన. అరుణాచలం అనే మాట వెంకట్రామన్ లేత హృదయాన్ని సూటిగా వాడిగా తాకింది. కానీ అతనికి అరుణాచలం యొక్క గొప్పతనం కానీ, అర్థం కానీ, దాని అంతరార్థం కానీ, దాని స్వరూప స్వభావాలు కానీ ఏవీ తెలియవు. కానీ అరుణాచలం అనే మాట అతని మనసులో పదే పదే స్ఫురణకు వచ్చింది. తనకు అరుణాచలానికి గల సంబంధం ఏమిటో అతనికి ఏమీ తెలీదు. కానీ అరుణాచలం అనే మాట విన్నప్పటి నుంచి వెంకట్రామన్ మనసులో ఆ మాట ప్రజ్వలిస్తూ ప్రకాశిస్తూ ప్రతిధ్వనించింది. ఆనాటి సంగతిని భగవాన్ ఇట్లా వర్ణించి చెప్పారు. అరుణాచలం అచలంగా ఉంది. అది ఆదికాలం నుంచి నాలో నిగూఢగా ఉండి ప్రకాశిస్తూనే ఉంది. నేను దాని గురించి మరొకరి ద్వారా విన్నప్పుడు, అదే తిరువనమలై అన్నప్పుడు కూడా నేను దాని అర్థాన్ని, ఔన్నత్యాన్ని గుర్తించలేకపోయాను. కానీ త్వరలో అరుణాచలం నన్ను తన దగ్గరకు తీసుకున్న తర్వాత నా మనసు నిశ్చలమైపోవడం చేత నేను దాన్ని మరింత సన్నిహితంగా సమీపించి దర్శించి అది అచలంగా ఉండటం గమనించాను. అప్పటి వరకు వెంకట్రామన్కు అరుణాచలం అనే పుణ్యక్షేత్రం ఒకటి ఉందని కూడా తెలియదు. ఆ క్షణం నుండి అరుణాచలం అనే మాట అతనికి ఒక మంత్రంగా, దీక్షగా మారిపోయింది. ఆ స్ఫురణే అతని జీవితాన్నంతా వెలిగించింది. కొన్ని రోజుల తర్వాత ఒక ఆయన సుబ్బయ్యర్ దగ్గరికి వచ్చి పెరియ పురాణం ఇచ్చి చదవమన్నారు. అది అనేక మంది మహాత్ములైన నాయనార్ల జీవిత గాథలతో కూడిన గ్రంథం. ఆ నాయనార్లందరూ శివభక్తులు. ఆ గ్రంథాన్ని వెంకట్రామన్ కూడా చదివాడు. ఆ మహాత్ముల వైరాగ్యం, బ్రహ్మైక్యం అతన్ని ఎంతగానో ఉత్తేజపరిచాయి. అతన్ని గట్టిగా ఆలోచింపజేశాయి. సర్వసంగ పరిత్యాగం ద్వారా ఈశ్వరునిలో ఐక్యం కావడమే సంగతిని ఆ గ్రంథం వ్యక్తపరిచింది. ఆ గ్రంథం అతనిలో భక్తిభావాన్ని రగిల్చింది. ఆ మహాత్ముల ఎడ భక్తి, గౌరవం ఏర్పడ్డాయి. పెరియ పురాణం చదవడం వల్ల వెంకట్రామన్లో ఏదో అర్థం కాని గొప్ప అనుభూతి కలిగింది. ఆ మహాత్ముల చూపిన భక్తి, విశ్వాసం, ప్రేమ, దైవ చింతన తనకు సాధ్యమనుకున్నాడు వెంకట్రామన్. అలాగే జీవితంలో ఎంతో ఆనందం, అందం, ఆనందం ఉన్నాయని గ్రహించాడు. ఆ రోజుల్లో వెంకట్రామన్ తరచూ మీనాక్షి ఆలయానికి వెళ్ళేవాడు.
ఆలయానికి వెళ్ళగానే అతని ఒళ్ళు పెద్ద జ్వరం వచ్చినంత వేడిగా ఉండేది. అయినా అతను దేవి మీనాక్షి సమక్షంలో ఆనంద పారవస్యంలో ఉండేవాడు. అది పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరం. నాగస్వామికి పెళ్ళయింది. అతని అత్తవారు ఊరు కూడా మధురే. ఆ సంవత్సరం వెంకట్రామన్ మెట్రికులేషన్ పరీక్షకు చదువుతున్నాడు. కానీ అతన్ని అప్పటికే అరుణాచలం గట్టిగా ఆకర్షించి వశం చేసుకుంది. ఆ సంవత్సరం జూలై నెల మధ్యలో ఒక రోజున వెంకట్రామన్ మేడ మీద గదిలో పడుకొని ఉండగా అకస్మాత్తుగా అతనికి ఒక అనుభవం కలిగింది. నేను చనిపోతున్నాను, నేను చనిపోతాను అని. ఆ సంగతి అతనికి నిష్కారణంగా అనిపించింది. అలా అనిపించి చివరికి అదొక అనుభవంగా మారింది. ఆ అనుభవాన్ని భగవాన్ ఇట్లు చెప్పారు. నా జీవితం గొప్ప మలుపు తిరిగే ఆరు వారాల ముందు ఒకరోజు మధ్యాహ్నం వేళ నేను మా చిన్ చిన్నాన్నగారి డాబా మీద గదిలో పడుకున్నాను. నా ఆరోగ్యం బాగుంది, మెలకువగానే ఉన్నాను. కానీ నిష్కారణంగా నేను చనిపోతున్నాను, నేను చనిపోతాను అని పదే పదే అనిపించింది. అలా ఎందుకు అనిపించిందో తెలుసుకోవాలని ప్రయత్నించడానికి కూడా వ్యవధి లేనంత అకస్మాత్తుగా అనిపించింది. అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి అని యోచించాను. ఎంత ఆలోచించినా ఏమీ తోచలేదు. డాబా దిగి ఆ విషయం పెద్దలతో కానీ, బంధుమిత్రులతో కానీ, డాక్టర్తో కానీ చెప్పి వారి సలహా సహాయం తీసుకోవాలని కూడా అనిపించలేదు. ఏమైనా ఆ సంగతి నాకు నేనే అప్పటికప్పుడే పరిష్కరించుకోవాలనుకున్నాను. ఆ మృత్యు తాకిడి క్రమంగా నా మనసుపై పనిచేసింది. దాంతో మనసు అంతర్ముఖమైంది. ఆ నా స్థితి గమనించి నాలో నేను అనుకున్నాను, ఇప్పుడు నాకు మృత్యువు సమీపించింది. అంటే ఏమిటి? చనిపోయేదెవరు? ఈ దేహం చనిపోతుంది. అయితే దేహంతో పాటు నేను చనిపోతానా? నేను దేహమైతే చనిపోతాను, నేను దేహం కాకపోతే చనిపోను అని అనుకొని తక్షణం ఆ మృత్యు సంభవాన్ని అనుసరించి శరీర అవయవాలన్నింటినీ బిగపట్టి బిరబిగుసుకొని వెల్లకిలా శవం మాదిరిగా నేల మీద పడుకొని దాన్ని మరింత వాస్తవం చేశాను. శ్వాస ఆపాను, నోరు మూశాను. లోపల నుంచి ఏ శబ్దము, చివరికి నేను అనే ఆలోచన కూడా కలగకుండా మనసు సైతం నిలిపివేసి, ఇప్పుడు ఈ దేహం చనిపోయింది, దీన్ని శ్మశానానికి మోసుకుపోయి దహనం చేస్తారు, అది ఖాళీ బూడిద అవుతుంది. కానీ నేను అనేది మాత్రం దేహంతో పాటు చావక మిగిలి ఉంటుంది. నేను అనేది శరీరం కాదు గనక అది దేహంతో పాటు చావదు, నాశనం కాదు అనే భావం నాలో స్థిరపడింది. నాలో మనోవృత్తులు నాశనం కాలేదు. నేను అనే స్మృతిని మిగిలే ఉంది. దాంతోపాటు వ్యక్తిత్వపు స్ఫురణ ఉంది. లోపల బయట అన్ని సంగతులు ఎప్పటి మాదిరిగా నాకు తెలుస్తూనే ఉన్నాయి. సర్వం నాకు స్పష్టంగా స్ఫురిస్తోంది. కానీ నా దేహం మాత్రం అచేతనంగా, నిశ్శబ్దంగా, జడం మాదిరిగా ఉంది.
అంత స్పష్టంగా అన్ని సంగతులు తెలుస్తుంటే ఇక ఇదేం చావు అనిపించింది. నేను ఉన్నాను అనే స్ఫురణ నాకు సంభవించిన మృత్యువుకు భిన్నంగా, అన్యంగా, విడిగా, దూరంగా ఉంది. నేనున్నాననే స్ఫురణ నాలో అవిచ్ఛిన్నంగా ఉండడంతో నేను అనేది దేహాన్ని మించిన చిద్వస్తువుగా గోచరించింది. నేనున్నాననే స్ఫురణ నాలో అవిచ్ఛిన్నంగా ఉండడంతో నేను అనేది దేహాన్ని మించిన చిద్వస్తువుగా గోచరించింది. మరణించేది దేహం కానీ నేను కాదు అనే సంగతి క్షణకాలంలో మెరుపులాగా రూఢమైంది. ఆ చిద్వస్తువే సద్వస్తువు, అది నాశనం కానిది. మృత్యువు దాని ఛాయలకే రాదు. ఆ నేను అనేది నాలో జ్ఞానంతో జ్వలిస్తూ ఉంటే దేహం జ్ఞానరహితంగా పడి ఉంది. అదంతా నా మందబుద్ధి ఆలోచన మాత్రం కాదు. అది ఒక ఆలోచనా ఫలము కాదు, ఫలితము కాదు. అది ఒక అనుభవం. నేను సూటిగా దర్శించిన సత్యం ఇది. అది నాలో అంత స్పష్టంగా గోచరమైన సంగతి. నేను ఉన్నాను అనేది ఒకటే చిద్వస్తువుగా, అసలు సత్యంగా, వాస్తవంగా తోచింది. నా మనోదేహ కదలికలు అన్నిటికీ నేనే కేంద్రం అనిపించింది. ఆ క్షణం నుంచి ఆ నేను చాలా శక్తివంతంగా తన మీద తానే దృష్టి నిలిపింది. ఆ దృష్టి క్రమంగా ఏకాగ్రమైంది. తత్ఫలితంగా అంతకుముందు నాకు కలిగిన మృత్యుభీతి అదృశ్యమైంది. కానీ అనేక ఇతర ఆలోచనలు సంగీత స్వరాలు మాదిరిగా నాలో వస్తూ పోతూనే ఉన్నాయి. నేను అనేది ప్రధాన శృతి వలె వాటి వెంట సాగుతూ ఉంది. దేహం దేంట్లో లీనమైనా, అంటే పనుల్లో, మాటల్లో, మననంలో, పఠనంలో, ఏ వృత్తిలో లీనమైనా దానికి నేనే కేంద్రమన్న సంగతి ఆ క్షణాన నాకు స్పష్టంగా తెలిసింది. అది ఊహాతీతమైన సంగతి. ఆ క్షణాన నాలో ఏదో ఒక వింత శక్తి ఆవిర్భవించింది. ఆ శక్తి నన్ను, నా మనసును, నా జీవితాన్ని పూర్తిగా తీసుకొని వశపరుచుకుంది. ఆ శక్తి ప్రభావం వల్ల నేను పునర్జన్మ ఎత్తినట్లు అనిపించింది. నేను ఒక కొత్త మనిషిగా మారాను. నాలో ద్వంద్వభావం నశించింది. ఆ తర్వాత అన్నిటి మీద ఇష్టాలు పోయి ఉపేక్షాభావం, ఉదాసీనం ఏర్పడ్డాయి. ఆ అనుభవం నేను కోరుకున్నది కాదు. ఆ స్థితి నేను ప్రయత్నించి తెచ్చుకున్నది కాదు. ఆ జ్ఞానాన్ని నేను తెలుసుకోవాలని వాంఛించలేదు. ఆ సత్యాన్ని దర్శించాలనే కుతూహలం నాలో లేదు. దానికి నేను ఆకర్షితుడను కాలేదు. దాని మీద నాకు ప్రత్యేక ఆసక్తి లేదు. దేన్నో పొందాలనే కోరిక నాకెప్పుడూ లేదు. అప్పటికీ నాకు ఆత్మ విషయమై ఒక నిర్దిష్టమైన, స్థిరమైన స్పష్టమైన అభిప్రాయం కానీ, దృష్టి కానీ, ఆలోచన కానీ ఏమీ లేదు. కానీ ఆ సంఘటన అలా జరిగిపోయింది. దైవిక శక్తి నన్ను ఆక్రమించి అకస్మాత్తుగా నాలో గొప్ప మార్పు తెచ్చింది. పెద్ద గాలి దుమారం చిన్న ఇసుకరేణువును ఊడ్చేసినట్లు ఆ మృత్యు అనుభవం నన్ను అరుణాచలం చేర్చింది. ఆ తర్వాత వేదాంత గ్రంథాలు చదివాను. వాటిల్లో ఆత్మ గురించి ఏం రాశారో అదే నా అనుభవమని గుర్తించాను. ఆ అనుభవంతో వెంకట్రామన్కి దేహాత్మ భావం పోయింది. మృత్యుభీతి శాశ్వతంగా తొలగింది. శాశ్వత సత్యమైన నేను అనే దాని పూర్తి ఎరుకలో నిలిచిపోయాడు వెంకట్రామన్. ఇంతటితో ఎపిసోడ్ టూ సమాప్తం.